Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Boduppal హత్య కేసులో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. ఐదు నెలల గర్భవతి అనే స్వాతిని చంపేందుకు వికారాబాద్ నుంచి హైదరాబాద్కు తీసుకువచ్చాడు మహేందర్ రెడ్డి. గర్భవతి అయినప్పటి నుంచి స్వాతి పైన మహేందర్కి అనుమానం ఉన్నట్టుగా తెలుస్తుంది. భార్య పైన అనుమానంతోనే స్వాతిని కిరాతకంగా చంపినట్లుగా తెలుస్తోంది. స్వాతిని హత్య చేసిన తర్వాత శరీర భాగాలను ముక్కలుగా చేసి మూసిలో పడేశాడు మహేందర్ రెడ్డి. శనివారం తానుంటున్నటువంటి ఇంట్లో ఓనర్స్ లేకపోవడంతో హత్యకు ప్లాన్ చేశాడు. అనుమానం నేపథ్యంలోనే స్వాతిని కిరాతకంగా చంపేశాడు. స్వాతిని చంపేసిన అనంతరం ఆమె శరీర భాగాలని మహేందర్ ముక్కలుగా చేశాడు. గర్భవతి అయిన స్వాతి మృతదేహాన్ని రంపంతో కోశాడు.
పోలీస్ స్టేషన్కి పోతే వాళ్ళు ఇక సమాధానం చెప్పారు మాకు, వాళ్ళు పెళ్లి చేసుకోరు కదా, వాళ్ళకి ఏజ్ ఉంది, మీరు ఏమన్నా మీ మీద కేసు అవుతుంది అని చెప్పి వాళ్ళు చెప్పారు, సమాధానం చెప్పారు. అట్లా అని చెప్పి నేను సమాధానం నేను సపోర్ట్ నేను కూడా ఏమనలేకపోయినా, ఆడుకోకున్నా మేడం. ఇక వాళ్ళు ఒక నెల రెండు నెలలు హైదరాబాద్కి వచ్చి ఇక్కడనే ఉన్నారు మేడం. ఇక్కడనే ఉన్నాక రెండు నెలల తర్వాత ఒక పదిహేను రోజులు నెల రోజులు సిటీలు ఇచ్చిపెట్టి ఆయన ఇక్కడనే వెళ్ళిపోయిండట. రూమ్లు ఇచ్చిపెట్టి తినేకి ఏం లేవు, ఏ దానికి ఏం లేవు, మాకు ఇబ్బంది ఇబ్బంది అయింది. ఆమె బస్ ఎక్కి ఇంటికి వచ్చేసింది. ఇంటికి వచ్చేసినాక వాళ్ళ ఇంటికి మా ఇంటికి రాలేదు. వాళ్ళ అమ్మ ఏం చేసింది, బాగా ఇబ్బంది పెట్టింది, చేను తీసుకుపోయింది, అన్నం పెట్టకుండా చేను పని చేయించింది, బాగా టార్చర్ పెట్టింది. నేను వద్దని చెప్పిన, మా ఇంటికి రాకని చెప్పిన. సరే అని మళ్ళీ నాకు ఫోన్ చేసి ఏమన్నారు, ఇట్లా బాధ పెడుతుంటే నేను ఏం చేయాలంటే, ఏం చేస్తావు అప్పుడు చెప్తే లేవు కదా, సరే మళ్ళీ కంప్లీట్ పోయి కంప్లీట్ పోలీస్ స్టేషన్ అని చెప్పిన. అడిగి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు పిలిపించి మాట్లాడారు, ఆ పిల్లలతో మాట్లాడారు. అంతకుముందే టూ మంత్ అయినా ఉండే మేడం ఫస్ట్ స్టార్టింగ్లోనే, అప్పుడే ఇక్కడ వాళ్ళని తీసేపించారు. టూ మంత్ అప్పుడే తీసేపించారు వద్దని చెప్పేసి. సరే అని మేము కూడా అప్పుడు కూడా మేము పట్టించుకోలేదు మేడం, మేము తిప్పలే, వాళ్ళు తెప్పించారు. అప్పుడు మేము పట్టించుకోలేదు, మాకు కాదని పోయింది కదా అని చెప్పి మేము కాంప్లైంట్ కూడా మేము అనలేకపోయినాం. ఇప్పుడు మేమన్నా మళ్ళీ ఆమె కేసు ఎందుకని చెప్పి మేము అనలే. ఇప్పుడు రెండు నెలలు నాకు గిట్టంగా పంచాయతీ పంపించినాం, మంచిగా మేము అనుకున్నాం. ఫోన్ గిట్టంగా చేయలేకుండా మేడం మాకు, మేము గిట్ట ఫోన్ చేయలే, వాళ్ళ గిట్ట ఫోన్ చేయలేదు. ఫోన్ చేస్తే కూడా తిట్టుండేనంట, ఎందుకు చేస్తావంట అని.
కాళ్ళు, చేతులు, తల భాగాలను విడివిడిగా చేశాడు. పొట్ట భాగాన్ని మాత్రం కట్ చేయకుండా ఉంచాడు. కాళ్ళు, చేతులు, తల భాగాలను మహేందర్ తన బండిపై తీసుకువెళ్లి మూసిలో పడివేశాడు. భార్యను చంపి మృతదేహాన్ని పడవేసి తర్వాత మహేందర్ పోలీసుల ఎదుట లొంగిపోయాడు. మహేందర్ చెప్పిన విషయాలను పోలీసులు కన్ఫర్మ్ చేసుకున్నారు. మూసిలో పడవేసిన మృతదేహాల భాగాల కోసం పోలీసులు గాలిస్తున్నారు. వరద తీవ్రత ఎక్కువగా ఉండడంతో స్వాతి మృతదేహం భాగాలు ఇంకా లభించలేదు. భార్యపై అనుమానం, కుటుంబ కలహాల నేపథ్యంలో స్వాతిని మహేందర్ హత్య చేశాడు. భార్యను హత్య చేసేందుకు ముందుగానే యాక్సా బ్లేడ్ కొనుగోలు చేశాడు.
భార్య స్వాతిని గొంతు పిసికి హత్య చేశాడు. భార్యను హత్య చేసిన అనంతరం మహేందర్ మద్యం సేవించాడు. మద్యం మత్తులో ఆక్సా బ్లేడ్తో భార్య మృతదేహాన్ని ముక్కలుగా కోశాడు. రెండు చేతులు ఒక సంచిలో, కాళ్ళు తలని మరొక సంచిలో వేసి మూట కట్టాడు. రెండు మూటల్ని తీసుకువెళ్లి పర్వతాపూరు మూసీలో పడవేశాడు. మృతదేహాల మూటలను పడవేసిన తర్వాత మహేందర్ తన బావకు ఫోన్ చేసి చెప్పాడు. బావ సూచన మేరకు పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. ఇక విచారణలో స్వాతి కాళ్ళు, చేతులు, తల వేరు చేసి మూసీలో వేసినట్లుగా మహేందర్ రెడ్డి చెప్పడంతో వాటి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఛాతీ, పొట్ట భాగాన్ని మాత్రమే స్వాధీనం చేసుకున్నారు. ఘటనపైన పోలీసులు కేసు నమోదు చేసుకుని స్వాతి హత్యకు గల కారణాలపైన దర్యాప్తు చేస్తున్నారు. భార్యపై అనుమానంతోనే హత్యకు పాల్పడినట్లుగా అనుమానిస్తున్నారు. మూసీలో పడవేసిన శరీర భాగాల కోసం డిఆర్ఎఫ్, క్లూస్ టీమ్ సిబ్బంది గాలింపు చర్యలు చేపట్టారు. స్వాతి, మహేందర్ గతంలో ఇదే ఇంట్లో పది నెలల పాటు అద్దెకు ఉన్నారని స్థానికులు తెలిపారు. తిరిగి ఇరవై ఐదు రోజుల క్రితమే మళ్లీ ఇక్కడికి వచ్చారని వెల్లడించారు. కేవలం స్వాతిని హత్య చేసేందుకే ఇక్కడికి మకాం మార్చాడని కూడా అనుమానిస్తున్నారు. ఇక మహేందర్ రెడ్డి, స్వాతి దంపతులు ఇరవై ఐదు రోజుల క్రితమే బోడుప్పల్ ప్రాంతంలోని బాలాజీ హిల్స్ కు వచ్చి నివాసం ఉంటున్నారు. ఈ ఇరవై ఐదు రోజులలో ఏం జరిగిందన్న విషయం పైన పోలీసులు ఆరా తీస్తున్నారు. స్థానికుల నుంచి వివరాలు సేకరిస్తున్నారు. మరొక వైపు స్వాతి తల్లి కన్నీరు మున్నీరవుతున్నారు. మహేందర్ రెడ్డి నా కూతుర్ని మాయ చేసి ఎత్తుకు వెళ్ళాడని ఆరోపిస్తుంది. డిగ్రీ చదువుతున్న నా కూతురికి మాయ మాటలు చెప్పి ప్రేమలో పడేశాడని చెప్పింది. మహేందర్ మాయలో పడి నా కూతురు ఇంటి నుంచి వెళ్ళిపోయింది. ప్రేమ వివాహం వద్దని చెప్పి మేం వారించాం, కానీ మా మాట వినకుండా మహేందర్ను పెళ్లి చేసుకుంది. కొన్ని రోజులుగా నా కూతుర్ని చిత్రహింసలు పెడుతున్నారని స్వాతి తల్లి చెప్పింది. స్వాతి అత్తమామలు మహేందర్ కలిసి నా కూతుర్ని చంపేశారంటూ స్వాతి తల్లి కన్నీరు మున్నీరయ్యింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.